పీకేఎం అర్బన్ డెవలప్మెంట్ మాజీ చైర్మన్ వెంకటరెడ్డి యాదవ్ ఇంటిపై కొందరు వ్యక్తులు రాళ్ళతో దాడికి పాల్పడ్డారు రాళ్ల దాడిలో ఇంటికి అమర్చిన అద్దాలు ధ్వంసమయ్యాయి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొంతమంది వ్యక్తిగత కక్షల వల్ల నన్ను హత్య చేయడానికి తన ఇంటికి రాళ్ళతో దాడి చేసి ఇనపరి అడ్డతో హతమార్చడానికి ప్రయత్నించారని ఆయన అన్నారు గత రెండు రోజులుగా కొందరు తనకు ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఈ రోజు తన ఇంటిపై దాడికి పాల్పడ్డారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు దాడికి పాల్పడిన వారిపై పొంగునూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని పోలీసులు వెంటనే వారిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేయాలని ఆయన కోరారు పట్టపగులు పోలీస్ స్టేషన్ ముందర ఈరోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు నేను మా వాళ్ళతో మాట్లాడుకొని ఇంట్లో కూర్చో ఉంటే కొంగనూరు మండలం పాలెంపల్లి పంచాయతీ నడింగ గ్రామానికి చెందిన మున్ కుమారుడు నవీన్ అతని చిన్నాన్న ఎల్వి రమణ అతని ఫాలోయర్ ఉమేష్ ముగ్గురు వచ్చి కొంతమంది అల్లరి మొక్కలు వెంపడి వేసుకొచ్చి మా ఇల్లు పైన రాళ్ళతో దాడి చేసి ఇంట్లోకి దూరి రాడుతో కొట్టడానికి చంపడానికి ప్రయత్నించినాయి ఇది ఎలాంటి ప్రజాస్వామ్యమో ఎక్కడ లాండ్ ఆర్డర్ ఉందో నాకు తెలిసి ఈ మధ్యలో మన వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు రిలీజ్ చేశారు ఇక్కడ నేను నిజమే మంచిదే మంచి పని చేస్తున్నారు అల్లర్లో జరగకుండా చూస్తారేమో అని ఆశించాము నేను ఆ నాలుగవ తేదీ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి నిన్ను కూడా చెప్పారే ఈ మాదిరి వాళ్ళు బెదిరింపు కావలసి వస్తూ ఉన్నాయని అని పోలీసులు కూడా ఇంటిమేషన్ ఇచ్చినాను కంప్లైంట్ కూడా ఇచ్చినాను రాత్రి పది ఇరవై ఏడు నిమిషాలకు ఆ ఎల్వీ రమ్ని అతను ఫోన్ చేశాడు నేను ఎత్తలేదు ఎందుకంటే ఇంకా మనం ఏదో మాట్లాడాల్సి వస్తుంది ఏదో నేను ఫోన్ కూడా ఎత్తలేదు వాళ్ళు పా చాలా రోజుల నుంచి కూడా మాకు వాళ్లకు విరోధం ఉంది చంపాలనే ప్రయత్నించినాడు మా వాళ్ళు అడ్డపడ్డారు కాబట్టి సరిపోయింది లేకపోతే రాడ్తో కొట్టి చంపేవాడు ఇలాంటి దుర్మార్గులను చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము ఇంతవరకు కూడా ఎవరి పైన కూడా మాట్లాడింది లేదు ఇది లేదు మేము లాబైటింగ్ సిటిజన్ నేను న్యాయవాదిని న్యాయవాద సంఘ అధ్యక్షుడిని ఎంపీపీగా చేశాను జెడ్పీడీసీగా చేశా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా చేశా ఎక్కడ కూడా ఇంతవరకు పైన కూడా మాట మాట్లాడింది కానీ దౌర్జన్యం చేసింది కానీ ఎక్కడ కూడా లేదు వాళ్ళే దౌర్జన్యాలు చేసుకుంటూ అనవసరంగా మా పైన మా ఇంటిపైన దాడి చేయడం అనేటువంటిది అమానుషం ఇది ప్రస్తుత ప్రభుత్వానికి విన విన్నవిస్తున్నాం ఇది ఎంతవరకు లాండ్ ఆర్డర్ ఎంతవరకు న్యాయమో వాళ్ళే చెప్పాలా తప్పనిసరిగా ప్రభుత్వం దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తుంది